హర్షిమల్లి గారు నమస్తే సార్ నమస్కారం అండి సార్ మనకు సినిమా పేరు ఉంది జనతా గ్యారేజ్ ఈచట అన్ని రిపేర్లు చేయబడును అని అలాగా వైసీపీ ఏం గ్యారేజ్ పెట్టాలో తెలియదు కానీ ఈ ప్రొఫెసర్లని న్యూట్రల్ గా ఉండే ప్రొఫెసర్లను తయారు చేయబడును అనే టైప్ లో ఒకటి ప్లాన్ చేశారు ఇప్పుడే బయటపడింది ఈ మధ్యనే ఏం లేదు లక్ష్మీభారతి గారిని పిహెచ్డి చేసే వాళ్ళకి గైడ్ గా అంటే ఆవిడ ఎక్కడ ప్రొఫెసర్ గా పని చేయలేదు పెద్ద పరిశోధకురాలు కూడా కాదు పిహెచ్డీ చేసే వాళ్ళకి గైడ్ గా నియమించి అంటే మా అనుకున్న వాళ్ళందరికీ ఈ రకంగా పిహెచ్డీలు ఇప్పించేసుకుని భవిష్యత్తులో వెళ్ళని న్యూట్రల్ ప్రొఫెసర్లుగా సృష్టించే ఒక కుట్ర బయట బయటపడి వచ్చే చదివితే నాకు నవ్వు ఆగట్లేదు చెప్పండి సార్ మీకు అసలు ఏమనిపిస్తుంది ఈ న్యూస్ విన్నాక అసలు మీ స్పందన ఏంటి నేను ఆమె గురించి మాట్లాడాలంటే నాకు చాలా అభ్యంతరం ఉందండి అలా పేరు తలవటం కానీ ఆ గురించి మాట్లాడటం కూడా నాకు ఇష్టం ఉండదు మామూలు ఎందుకంటే నేను అత్యంత అసహించుకునే వ్యక్తుల్లో ఆవిడప్పుడు కారణాలు ఉన్నాయి ఎందుకంటే ఒక మేరు నగధీరుడు యుగాని కొక్కడు అనేటువంటి మహా వ్యక్తి తనకు జీవితంలో ప్ర ప్రవేశించి తన స్థాయిని మించిన గౌరవం పొందిందంటే అక్కడితో తృప్తి పడాలంటే దేనికైనా సరే ఆశకి అంత అంతు ఉండాలి పేక సమయం ఆశ ఉండదు ఇది అతిగా ఆశపడింది ఆవేశపడింది చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు ఆవిడ పేరు చదవలేదు ఆవిడ జోలికి పోలేదు ఆవిడ స్థాయి ఏంటండి ఆవిడ ఏంటి అసలు తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు నాయుడు గారి మీద ఆ కుటుంబాల మీద ఓటుకు వచ్చినట్టు మాట్లాడుతుంటే కేవలం అన్నగారు ముఖం చూసి అలాగే అంతా ఇది ఆఖరికి ఎంత బరి తెగించిందంటే రాజశేఖర రెడ్డిని ఎన్టీ రావు పోల్చడం రాజశేఖర రెడ్డి కొడుకు దగ్గరికి పోయి వాళ్ళ పాపకం సంపాదించడం అక్కడ అతను గెలిచిన వెంటనే ఏదో సాధించినట్టుగా చెప్పడం ఇలా రకరకాల నోరు పారేసుకోవడం ఆ కుటుంబం మీద ఇక్కడ గరుడ పురాణంలో శిక్షలు తప్ప వేరే శిక్షలు ఏవి కూడా సరిపోకుండా ఉండే చూద్దాం భగవంతుడు ఎలాంటి శిక్ష విధిస్తాడు ఎందుకంటే ప్రకృతే విధించాలి శిక్ష వాళ్ళకి మానవ మాత్రం మనం ఎన్ని మాట్లాడినా కానీ లాభం లేదు పైగా ఒక మహిళగా ఆవిడ గురించి మనం అంతకన్నా ఎక్కువ మాట్లాడలేము నిందించడం కించపరచడం అవమానించడం కానీ డోకు ఆ పేరు చంచుకుంటే ఇక్కడ మళ్ళీ ఆ ప్రొఫెసర్లో పిహెచ్డీలు చేసి వాళ్ళందరినీ ప్రొఫెసర్లకి తయారు చేసి వాళ్ళందరినీ జనం మీద వదిలేద్దామని అంటే రాజన్న అంట పాటలు పడేస్తాడు అప్పుడు కొంతమంది కథనాలు రాసేస్తారు స్టోరీలు రాసేస్తారు రాజన్న ఇప్పుడు కదా ఈసారి జగన్ అన్న జగన్ మామయ్య అంట చూడండి మన అతను అసెంబ్లీకి వెళ్తుంటే జగన్ మామయ్య అతనికి ఎగతున్నారు వారు ఇది పోయారు మన జగన్ మామయ్య సిగ్గులేదు వీళ్ళకి ఏం బతుకులండి వీళ్ళ జగన్ మావయ్య ఎవరికి మావయ్య అతను ఆ వాటర్ చూసేట ఎలా ఏ ఎప్పుడు ఏడు బాబు వేసుకుని నాకు ఎప్పుడు లేదు మనం ఆడు బాబు అంటాను ఇది ఎలా నచ్చుతారండి మనుషుల నాకు అర్థం సరే ఇలాంటి ప్రొఫెసర్ ఉన్నాడు కదా నాగేశ్వరం ఏం మాట్లాడతాడు జగన్ బాలే కూడా అన్నట్టు మాట్లాడుతున్నాడు అది వీళ్ళందరూ ఏంటండి వీళ్ళు సమాజంలో అందుకని వీళ్ళందరినీ నేను తో పోల్చాను ప్రజల మనసుల్ని మెదళ్ళని కలుషితం చేసే వైరస్ వాళ్ళ భావజాలని నిరంతరం వాళ్ళ విషయంతో నింపేస్తూ ఉంటారు ప్రజల మనుషుల్లో గ్రామాల్లో ఆ చూడండి ఒకడు వైసీపీ కూడా అనంతపురం జిల్లాలో మంచినీటి బావలో విషయం కల్పించే పురుగుల మందు వాటర్ ట్యాంకులు ఉంది ఆలకి వెళ్ళిపోతే తేడా ఏముంది మంచినీటి బావలో విషం కలిపే కలిపే బ్యాచ్ అందరికీ ఎఫెక్ట్ అయిపోతుంది అన్నమాట వీళ్ళు చేసి పని వీళ్ళు ఏమంటారు మా మా అభిప్రాయం ఏం చెప్పి మీ అభిప్రాయం ప్రజలను తోడ చేసేసి ఇలాగా ఇంత అరాచకం చేసినప్పుడు ఇంత దొంగోడు డేలే ట్రావెల్ చేసిన ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట ఇంకా మన అప్పుడు అప్పుడు చెప్పినవి కాకుండా ఇంకా తవ్వి కొద్ది వీళ్ళ బయటకు వస్తుంటే గుండెలు చెరిపోయిపోతున్నాయి దీన్ని చేసినోటి గురించి సిగ్గు శరం ఉందా క్షమాపణ చెప్పి ముక్కు నెల ఇంట్లో పోవాలా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు బయటకు వచ్చి అసలు అంటే ముఖమే కొత్త ఎవరు ఒక మాట్లాడుతుంటే ఏంటది ఎవడో చెవాట్లు పెట్టివాడు బుద్ధి లేదా మీకు చెప్పు తీసుకుట్టివాడు లేక ఏదన్నా అంటే ప్రజాస్వామి మేము మా బావ ప్రకటన స్వేచ్ఛ ప్రజలకు ద్రోహం చేసి ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టి ఇలాంటి అరాచుమది బంధువు దొంగలకు సాయం చేసినప్పుడు కూడా దొంగోడే ఇప్పుడు దొంగతనాలు చేస్తాడు అక్కడ వాడి దారి చూపించేవాడు వాడు దొంగతనం చేసుకొచ్చిన తర్వాత సామాన్లు అంబెట్టినోడు వాడికి ఆశ్రయం ఇచ్చినోడు వాడి గురించి మంచి మాటలు మాట్లాడాడు అందరూ దొంగలే ఆడే దొంగ పరిస్థితి చెప్పుకోకూడదు అందరూ దొంగలే జగన్మోహన్ రెడ్డి గురించి ఎవడు మంచిగా మాట్లాడటో అందరూ దొంగలేనండి ఆ వాళ్ళు వాటర్ తీసుకున్నట్టే ఎందుకంటే ఆడేదో ఎంత పాడతానే మాట్లాడతారండి అయితే ఆ మొహం ఆ ముఖం చూసే అభిమానిస్తారు ఆ ముఖంలో ఏముందని అభిమానిస్తారు అతను ఏం చేసాడు ప్రజలకన్నా అభిమానించారు బటన్ నొక్కాడు నొక్కుతాడు ఆడంలో బాక్స్ రూమ్ బొమ్మివడం తొక్కలేదు కదా ఇప్పుడు ఇల్లు నొక్కుతున్నారు కదా తర్వాత ఎప్పుడు ఇంకోటి వచ్చినప్పుడు ఆడు నొక్కుతాడు తన కోసం నొక్తాడు ఇప్పుడు చూడండి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాడు పెట్టుబడి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు అయినా సరే ఈ దెయ్యం చూసి భయం అక్కడ మళ్ళీ వచ్చి ఎత్తడే అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఈ భూతాలను భూస్థాపితం అంటున్నాడు అవునా భూతాన్ని బట్టి సీతలు బట్టి భూస్థాపి చేయాలా ఏదో గదిలో పెట్టి తల్లిపేస్తే ఎక్కడ వచ్చి తీసేస్తారు తలుపు ప్రొఫెసర్ రోజులు అట్లా అదే ఇప్పుడు మీకు ఆ పిహెచ్డి చేసిన వాళ్ళందరూ వచ్చేస్తారు బయటకు వచ్చేసి కూర్చుని పారాయణం చేస్తారు వేద మంత్రాలు పారాయణం చేసినట్టు దెయ్యాల మంత్రాలు చెప్తారు ఆ దెయ్యం బయటకు వచ్చేస్తుంది పశుపతి లాగా అందుచేత ఎటువంటి వాళ్ళని ఈసారి సీరియస్ గా తీసుకోవాలి మనం వాళ్ళు పట్టించుకోకుండా వదిలేస్తే వాళ్ళే పోతారు అనుకుంటారు చంద్రబాబు గారు ఈసారి వాళ్ళని కూడా పట్టించుకోవాలి నోటికి ప్లాస్టర్ చేయాలి ఇప్పితే ముఖం పగిలిపోద్దని అని కానీ ఇలా చెప్తారని నన్ను నమ్మకం ఎందుకంటే ఈ నెల నుంచి చూసి ప్రజలు అసంతృప్తి కారణం అదే వీళ్ళు ఏమీ చేయరు రా బాబు అనుకుంటున్నాను చేస్తారో చేయరు అది అనవసరం కానీ ప్రజల్లో అభిప్రాయం వచ్చేసింది ఆ వైసీపీ వాళ్ళు ఇలాంటి వాళ్ళు బ్యాచ్ అందరికీ కూడా ధైర్యం వచ్చింది వీళ్ళు ఏం చేయరా బాబు అని అంత మాట్లాడుతున్నారు ఇక కందగలేని తర్వాత ఖర్చు పెట్టేందుకు వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ ఆడకుండా చేసుకుంటారా బాబు అని పూర్తం ఊరుకోవాలి అంతే ఎందుకంటే మన కంఠ శ్వాస మన ఆవేదన ప్రజల మాట్లాడుతూ మన ప్రజల అభిప్రాయం ఏముందో వాళ్ళ మనసులో ఏముందో అది మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం ఎందుకంటే అనేక మంది మనకు మాట్లాడి మనతో మాట్లాడతారు వాళ్ళు ఆవేదన మన దగ్గర వాళ్ళు గోడు వెళ్ళబోసుకుంటారు వాళ్ళ అసంతృప్తి మన దగ్గర చెప్పుకుని వాళ్ళ అసంతృప్తి తగ్గించుకుంటారు వాళ్ళు పడుకున్నంత మన దగ్గర కక్కేస్తారు అదంతా మన దగ్గర వేరిగిపోతుంది వేరిగిపోయి మనం ఏదో రోజు బ్రేక్ అయిపోయి మనం మాట్లాడవలసి వస్తుంది మీ దగ్గర మాట్లాడే అవకాశం మీరు నేను నాలుగు రోజుల నుంచి ఐదు రోజు అడుగుతున్నారు మీరు నేను ఇవాళ మీతో మాట్లాడుతూ కూర్చోవాలి ఎందుకంటే మనం మాట్లాడితే నోరు జారుతామేమో అని చెప్పేసి ఏదో ప్రభుత్వం వచ్చింది కొత్తగా వాళ్ళ గురించి మనం విమర్శలు చేయకూడదు వాళ్ళ పనులు చేసుకునే వాళ్ళు మనం ఎప్పుడు కూడా మాట్లాడకూడదు మనం రావాలి కావాలని కోరుకున్నాం అవన్నీ జగన్ జగన్మోహన్ రెడ్డి తెరి కోరుకున్నాం మనం ప్రజల తరపున అది జరిగిన తర్వాత వాళ్ళకు వాళ్ళ పనులు చేసుకునే వాళ్ళు వాళ్ళకి అన్ని తెలుసు బాస్ ఇస్ ఆల్వేస్ రైట్ అనేటువంటిది వాళ్ళ కార్యకర్తలు అనుకుంటారు అలాగే మనం కూడా వాళ్ళు తెలియదా నష్టం ఏదైనా జరిగితే నష్టం వాళ్ళకే కదా మనకి నష్టం అనేటువంటి ఆలోచనతో మనం మాట్లాడుకున్నా ఉందామని ఉన్నా కానీ మీరు ఎంటబడిపోయి వాళ్ళని కూర్చోబెట్టేసారు నేను దాదాపు ఆ రోజులు ఇది మనం మాట్లాడేది కానీ మరి అనేక మంది పూలు చేస్తారు అంటే రాష్ట్రంలో అన్ని వైపు నుంచి ఇతర దేశాల నుంచి కూడా ఈ పరిస్థితి మీద చాలా అసంతృప్తిగా ఉన్నారు ఇది మాత్రం వాస్తవం దయచేసి ప్రభుత్వ ప్రభుత్వపేతం దీన్ని గమనించుకోవాలి ఇలాగా ఈ ప్రొఫెసర్ లో వీళ్ళందరినీ కూడా నడి నోటి మీద కూర్చోబెట్టి ప్రజలందరూ వీడి చూడ ముఖం చూసారా అని చెప్పాల ఈ ప్రొఫెసర్ అంట వీడు రేపు పొందు నుంచి ఇలాంటి మాటలు నేను స్టాంప్ వేసి ఆంధ్రద్రోహులు కానీ పోలీస్ స్టేషన్ లో ఫోటో పెడతా వాడు నెంబర్ వేసి అలాగే రైల్వే స్టేషన్ లో ఫోటో ఈ జేబు దొంగ జాగ్రత్త మీ జేబులు జాగ్రత్త జేబు దొంగలు ఉన్నారు జాగ్రత్త స్టాండ్ లో రైల్వే స్టేషన్ లో ఫోటోలు పెడతారా పెట్టరా అలాగే వీళ్ళందరినీ కూడా ద్రోహులు అని చెప్పి స్టాంప్ వేసేస్తే రేపు నుంచి వీడు ఏ మాట్లాడా కానీ ఆంధ్రద్రోహులు లెక్కలు వేసుకుని చూసుకుంటారు జనం లేదంటే వీళ్ళు చెప్పిందంతా కూడా బా చంద్రబాబు నాయుడు గారు తలదూపుకున్నాడు స్టేజ్ మీద తలదూపుకోవచ్చా ఇలాంటి మాటలు మాట్లాడతారు రేపు నుంచి వాళ్ళు చూసుకోవాలి జాగ్రత్తగా ఎందుకంటే అంత వీళ్ళు ఎంతకన్నా అనుకుని మనం ఎప్పుడు అనుకున్నా కానీ అంతకన్నా దిగజారే చూపించారు అంతకన్నా హీనంగా ఘోరంగా నీచంగా జుగుప్సాకరంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి కొంతమంది లక్ష్మీ పార్వతితో సహా చంద్రబాబు నాయుడు గారిని కుటుంబాన్ని లేకపోతే తెలుగుదేశం పార్టీని లేకపోతే పవన్ కళ్యాణ్ గారితో సహా అందరినీ కూడా ఏ రకంగా నీచంగా మాట్లాడారో అన్ని వాళ్ళందరికీ సరైన పనిష్మెంట్ ఉండాలి దుష్ట శిక్షణ అంటే అదే శిష్ట రక్షణతో పాటు దుష్ట శిక్షణ ఉండాలి ఇది అనాదిగా త్రాతాయుగంలో జరిగింది ద్వాపర యుగంలో జరిగింది ఇప్పుడు కలియుగంలో కూడా జరగాలి అవకాశం అప్పట్లో దేవుళ్ళు ఇతిహాసాలు దేవుళ్ళు దైవత్వం ఇలాంటి మునులు తపస్సులు ఉంటాయి ఇప్పుడు అలా కాదు ప్రజలు ప్రజాస్వామ్యం ప్రజలే రాజులు ప్రజలు మీకు ఒక అధికారం ఇచ్చారు ఇటువంటి వాళ్ళందరూ పని పట్టమండి నీ పాపం పండిరు నేడు నీ భర్తం పడతా చూడు ఉండాలి అప్పుడు వీళ్ళకి కొంచెం మంచి సీరియస్గా వెళ్ళిపోతున్న సినిమాలో మంచి పాట వచ్చిందనుకోండి రిలాక్స్ అవుతారు ఓ హీరో సినిమాలో పొద్దు ఫస్ట్ నుంచి ఇంటర్వ్యూల్ దాకా దెబ్బ తింటాడు ఇంటర్వల్ కానీ తిరగబడతా ఉంటాడు అప్పుడు కదా ఊపితుందా మీరు చూసుకోండి ప్రజల అభిప్రాయం మీరు ఒక సినిమా ఒక కమర్షియల్ సినిమా గెలిచి చూడండి ఇంటర్వాల్ దాకా హీరో దెబ్బైపోతూ ఉంటాడు వీళ్ళని పై చేయిగా ఉంటుంది ఇంటర్వాల్ దగ్గర నుంచి మెల్మెల్గా మెల్మెల్గా సక్సెస్ ఫార్ములా అది సక్సెస్ ఫార్ములా అంటే ఎవడో కనిపెట్టింది కాదు ప్రజల అభిప్రాయం ఎలా ఉంటుంది వాళ్ళ ఎమోషన్ అలా ఉంటుంది హీరో తిరగబడి విలన్ ఎత్తులు పై ఎత్తులేసి ఈ చిత్తు చేస్తుంటే మనసు రంజింపజేసినట్టు ఉంటుంది వాళ్ళకి ఇది గమనించుకోవాలి రైట్ చూద్దాం సార్ మరి ఏమవుతుందో ధన్యవాదాలండి